ఉగ్గలను నదులను పుట్టించితివి, నిత్యము ప్రవహించు నదులు నీవు ఇంకా చేసితివి.
పగలు నీదే, రాత్రి నీదే, సూర్యచంద్రులు నీవే నిర్మించితివి.
భూమికి సరిహద్దులను నియమించిన వాడవు నీవే, వేసవికాలము చలికాలము నీవే కలుగజేసితివి.
యెహోవా, శత్రువులు నిన్ను తిరస్కరించెదరు, అవివేక ప్రజలు నీ నామమును దూషించుటను మనసునకు తెచ్చుకొనుము.
దుష్టమృగమునకు నీ గ్రువ్వ యొక్క ప్రాణము నప్పగించకుము, శ్రమనందు నీ వారిని నిత్యము మరువకుము.
లోకములోనున్న చీకటిగల చోట్లు బలాత్కారుల నివాసములతో నిండి ఉన్నవి. కాగా నిబంధన జ్ఞాపకం చేసుకొనుము.
నలిగిన వానిని అవమానముతో వెనుకకు మరలా నీయకుము, శ్రమనొందు వారును దరిద్రులను నీ నామము సన్నుతించుదురుగాక.
దేవా, లేమో, నీవు ఆశ్చర్యపెట్టుము. అవివేకులు దినమెల్లా నిన్ను నిందించు సంగతి జ్ఞాపకం చేసుకొనుము.
చివరి వచనం అందరం కలిసి చదువుకుందాం. నీ మీదకి లేచువారి అల్లరి నిత్యము బయలుదేరుచున్నది, నీ విరోధులు చేయ గలతును మరువకుము.